ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ హై స్కూల్ గర్ల్స్ మిర్జాపూర్ విద్యార్థినిలకు మహిళల బాలికల సంరక్షణకు ఉన్న చట్టాల గురించి, సైబర్ నేరాల గురించి, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, గంజాయి, ఇతర మత్తు పదార్థాలు, ఈవ్ టీజింగ్ నూతన చట్టాల గురించి అవగాహన కల్పించిన Husnabad CI Kondra Srinivas, SI Mahesh, Husnabad she team బృందం. ఇక కుటుంబ సమస్యలను చదువుతో ముడిపెట్టవద్దు. చదువుకునే సమయంలో ఎలాంటి చెడు ఆలోచనలకు తావియ్యకూడదు. హుస్నాబాద్ సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మహిళల రక్షణకు పోలీస్ కమిషనర్ మేడం ఈ ఆదేశానుసారం ప్రత్యేక షెడ్యూల్లో భాగంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. విద్యార్థి దశ చాలా కీలకం. మీ దశను మీరే మార్చుకునే అవకాశం మీ చేతుల్లో ఉంటుంది. ఇష్టపడి చదివి ఉన్నత స్థానానికి వెళ్ళాలి. సమయం దొరికినప్పుడల్లా మంచి మంచి మహానుభావుల చరిత్ర చదువుతూ ఉండాలి. కుటుంబంలో ఒక మహిళ చదువుకుంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. ఈ రోజులలో మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను, విద్య నేర్పిన గురువులను గౌరవిస్తూ ఉండాలి. తలదించుకుని చదివి తలెత్తుకుని బతకాలి. Social media, WhatsApp, Facebook, Twitter, Instagram, WhatsApp స్టేటస్లలో మీకు మీ కుటుంబానికి సంబంధించిన ఫోటోలు పెట్టి ఇబ్బందులకు గురి కావద్దు. అవసరం మేరకే సోషల్ మీడియాను వాడుకోవాలి. ప్రతి విద్యార్థికి చదువు చాలా ప్రాముఖ్యం. ఎవరికన్నా ఏదైనా జరిగితే మనకెందుకులే అని నిర్లక్ష్యం చేయకుండా పోలీసులకు ఫిర్యాదు చేయాలి. ఉన్నతంగా చదువుకొని పై స్థాయికి వెళ్ళాలి. ఒక మనిషికి రూపం ముఖ్యం కాదు, గుణము, వ్యక్తిత్వం చాలా ముఖ్యం. ఇష్టపడి చదివి మంచి ర్యాంకు సాధించాలి. కుటుంబ సమస్యలను చదువుతూ ముడిపెట్టవద్దు. ఉపాధ్యాయులు, గురువులు అంటే భయము, భక్తి ఉన్నవారు జీవితంలో వారు అనుకున్న గోల్ సాధిస్తారు. ఉపాధ్యాయులు చెప్పింది శ్రద్ధగా వినడం చాలా ముఖ్యం. సైబర్ నేరాలు మన తప్పిదాల వల్లే జరుగుతున్నాయి. గుర్తు తెలియని వ్యక్తులు పంపించే లింకులు ఓపెన్ చేయవద్దు. మీరు కానీ, మీకు తెలిసిన వారు కానీ, మీ బంధువులు కానీ ఎవరైనా సైబర్ నేరాల బారిన పడితే వెంటనే సైబర్ నేరాల హెల్ప్ లైన్ నంబర్ 1930కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని సూచించారు. She team దాని యొక్క ప్రాముఖ్యత, నిర్వహించే విధుల గురించి, పోక్సో చట్టాలు మరియు బాల్య వివాహాలు దాని యొక్క పరిణామాల గురించి, eve teasing, good touch, bad touch తదితర అంశాల గురించి, సోషల్ మీడియా దాని యొక్క పరిణామాల గురించి, cyber security, minor driving, dial 100 ప్రాముఖ్యత, సమాజంలో జరుగుతున్న నేరాలు, వాటి నుంచి ఎలా రక్షణ పొందాలి అనే అంశాల గురించి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ డిఫెన్స్, మహిళల పిల్లల రక్షణకు ఉన్న చట్టాల గురించి, ఎవరైనా వేధించినా, రోడ్డుపై వెళ్లేటప్పుడు అవహేళనగా మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించినా వెంటనే డయల్ 100 లేదా సిద్దిపేట she team number 8712667434 call చేసి సమాచారం అందించాలని, వారు పేర్లు గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ జయమాల, ఉపాధ్యాయులు, హుస్నాబాద్ she team బృందం సదయ్య, మహిళా కానిస్టేబుల్ ప్రశాంతి, కానిస్టేబుళ్లు కృష్ణ, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.